నేను మొబైల్ చూడొద్దని చెప్పానని గోడకి ల్యాప్టాప్ అది చూడండి అసలు ఎలా చేసి పెట్టిందో. గోడకి ల్యాప్టాప్ ఇట్లా మొత్తం ఓపెన్ చేసేసి పడుకొని చూస్తున్నా. అక్కడ చూడు వెనకాల ఎట్లా గీకి పెట్టావు పెన్సిల్తో. అట్లా.
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Dharvi అయితే ఎంత అల్లరైపోయిందంటే బాగా స్మార్ట్ అయిపోయింది. అప్పుడు ఒక వీడియో అయితే రిలీజ్ చేశాను కదా, ఐస్ కింద బ్లాక్గా అయిపోతుంది మొబైల్ చూస్తే అని చెప్పేసి. అప్పటి నుంచి దార్వి అయితే అస్సలు మొబైలే చూడట్లేదనమాట. చాలా హ్యాపీ. కానీ దొంగ పిల్ల ఒక 1 hour to half an hour అయితే కంపల్సరీ ట్యాబ్ అయితే చూసేస్తుంది. దానికి పెట్టుకోవడం కూడా వచ్చేసింది. పాస్వర్డ్ ఒక్కటి వాళ్ళ అన్నని అడిగి దొంగగా ట్రై చేస్తుందనమాట. ఈసారి అది ఓపెన్లోనే ఉంది, నేను ఏదో వర్క్ చేసుకుంటూ ఇంకా అట్లనే పెట్టేశాను అనమాట. అది చూడండి ఎంత స్టైల్గా పడుకొని వాల్కి సపోర్ట్గా పెట్టుకొని ఎంత బాగా చూస్తుందో. కానీ ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే 1 అవర్ చూస్తుంది అంతే, మోస్ట్లీ చూడదు. అదే ఇంకా కామ్ అయిపోయి ఏదో ఒకటి బ్లాగ్స్తో ఆడుకోవడము అలాగ చేస్తుందనమాట. ఇక ఇవాళ అయితే నిశాంత్కి ఓన్లీ బ్రేక్ఫాస్ట్ మాత్రమే, అంటే ఎగ్జామ్స్ అనేసి వాళ్ళకి 12:30కి అయిపోతుంది అనమాట స్కూలు. సో ఓన్లీ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టాను.
బాయ్. రైట్ హ్యాండ్తో బాయ్ నాన్న, జాగ్రత్త, బాయ్. బాయ్, జాగ్రత్త. ఏమండి మెల్లగెళ్ళు, టైం ఉంది. నిషోకి బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్పు, అక్కడ టైం ఉంటుంది. బాయ్. గుడ్ మార్నింగ్ చిట్టి తల్లి. Good morning. చూడు పొద్దు పొద్దున్నే పెద్దగా వర్షం పడుతుంది చిట్టమ్మ. వావ్, మంచిగా పడుతుంది. మమ్మీ కూడా ప్లాంటింగ్ చేద్దాం అనుకునింది. మనం చేద్దామా 11:30కి అలాగా? ఓకే, గట్టిగా చెప్పాలి, నాకు వినపడట్లే. ఓకే. అమ్మో పెద్దగా పడుతుంది వర్షము. క్యూటీ, వావ్, మీద వస్తుంది, ఇంట్లోకి వస్తుంది వర్షం దార్వి. మట్టి వాసన, మళ్ళీ ఇష్టం మమ్మీకి మట్టి స్మెల్ అంటే. హే వర్ష, నీకు ఇష్టమా వర్షం అంటే? అంబ్రెల్లా ఏంటమ్మా? అంబ్రెల్లా తీసుకొని రెయిన్ రెయిన్ అవే చెప్తావా?
నేను మొబైల్ చూడొద్దని చెప్పానని గోడకి ల్యాప్టాప్ అది చూడండి అసలుకి ఎలా చేసి పెట్టిందో. గోడకి ల్యాప్టాప్ ఇట్లా మొత్తం ఓపెన్ చేసేసి పడుకొని చూస్తున్నా. చూడు వెనకాల ఎట్లా గీకి పెట్టావు పెన్సిల్తో. అట్లా చేయొచ్చా? ల్యాప్టాప్ పోదా నాని? పోతుంది నాన్న, అది ట్యాబ్ పోతుంది. అది ఎంత చక్కగా పడుకొని చూస్తూ మొబైల్ చూడొద్దని చెప్పేసి అన్నానని ట్యాబ్ చూస్తున్నావా నువ్వు? ట్యాబ్ చూస్తే కూడా ఐస్ కింద బ్లాక్ అయిపోద్ది తెలుసా నీకు? ఆ రోజు నుంచి అసలు మొబైలే పట్టుకోలేదు కదా. ట్యాబ్ చూసినా కానీ ఇట్లనే బ్లాక్ అయిపోద్ది. కింద కూర్చో, బాగా కింద పెట్టు, దూరంగా పెట్టి చూడాలి. లే పైకి లే, అంత దూరంలో పెట్టి చూడాలి, ఓకేనా? తినేసే నోట్లో ఇంకా దోశ అట్లే పెట్టుకోన్నా, తినేయమ్మా. పో నువ్వు డాడీ వెళ్ళి తీసుకురండి ఇవాళ, ఓకే? మమ్మీ రేపు వస్తుందిలే, ఓకేనా? బాయ్ నాన్న. పిలువు డాడీని మరి. కమ్ నిషి తీసుకొద్దాం. హాయ్. నేను ఇంట్లో ఉంటే కీస్ ఎందుకు వేసుకుని వెళ్ళావు?
బయట పెట్టేయమంటారా బండి?
బాగా రాసావా కన్నా?
బాగా రాశాను.
అన్నీ అటెంప్ట్ చేసావా? ఎంత మంచిగా రాసావు? చాలా బాగా రాసావా?
నేనైతే ఆకులేని ఆ పేపర్ మాత్రమే ఈజీగా ఉంది నాకు.
చాలా ఈజీగా వచ్చిందా? మేము ఇంట్లో ప్రాక్టీస్ చేసిన దానికంటే కూడా.
ఆహా, సేమ్ క్వశ్చన్స్ హార్డ్గానే ఉంటాయి నార్మల్గా.
ఓకే, కానీ నీకు ఈజీగా ఉందా? నువ్వు మంచిగా చదివావు కాబట్టి ఈజీగా ఉంది. చెల్లి చూడు అక్కడ, ఏమండి నిష్ రాదు.
నేను చదవలేకపోయింటే నాకు రాదు.
అవును నాన్న, ఎవరికైనా చదివితేనే వస్తుంది, చదవకపోతే చాలా హార్డ్గా ఉంటుంది.
నేను అసలు ఆపలేదు, సీక్వెన్స్ వదలదు కూడా.
ఓకే ఓకే, గుడ్ నాన్న, సూపర్.
అన్నీ దొరికేసాయి ఫుల్.
బ్రేక్ఫాస్ట్ చేసావా? టైం ఉనిందా?
ఎగ్జామ్ బ్రేక్ఫాస్ట్ ముందు పెట్టారా తర్వాత పెట్టారా?
తర్వాత
తిన్న తర్వాతే కదా పెట్టింది.
ఆహా
ఫస్ట్ ఎగ్జామ్ పెట్టారా? అయ్యో, ఏమో చూడు ఏమండి, మొత్తం నీట్గా చెప్పులన్నీ ఎత్తి పెట్టేసి గేట్ వేసేసి వస్తుంది. గుడ్ గర్ల్ నాన్న. ఓ మమ్మీ ఫాస్ట్గా నీకు చెల్లికి ఇద్దరికి తినిపిస్తుంది.
నాకు పప్పన్నం వద్దుమా?
నీకు ఇష్టమైన బీన్స్ చేసింది మా అమ్మ.
కానీ పప్పన్నం
బీన్స్ ఫ్రై పప్పు. ఈరోజు మండే కదా బేటు, మండే మనం నాన్ వెజ్ తినం నాన్న.
మండే అయితే ఏమున్నాయి? ఏమున్నాయి?
ఇంకంతే ఏముంటుంది, పప్పు టొమాటో.
అయితే టొమాటో చేయొచ్చు కదా.
డాడీ తిన్నాడు కదా.
అయితే ఏమి?
దానికి పప్పు చేసేసి నాకు.
అబ్బా, అంత టైం ఉంటుందా మమ్మీకి? కానీ బీన్స్ చేశాను కదా, ఇష్టం కదా నీకు.
ఆ బీన్స్ చేసే కానీ పప్పుతో ఇష్టం లేదు ఇంకా.
సరే పో, నువ్వు వెళ్ళు, ఫ్రెష్ అవ్వు, మమ్మీ తినిపిస్తుంది వెళ్ళు.
ఇక ఇవాళ అయితే స్నాక్గా ఒక స్వీట్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. స్వీట్ అయితే టేస్టీగా చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ఈజీ అని చెప్పేసి ఒక 20 మినిట్స్లో అయితే అయిపోతుంది. వీడియో తీస్తూనే నాకు ఒక 20 to 30 minutes పట్టింది అంతే. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కానీ షేపే దాన్ని కనుక్కోలేరు చూడగానే. అది కాజా అయితే ట్రై చేశాను, షేప్ మాత్రం అస్సలు రాలేదనమాట. దీనికి ఏం లేదు, ఒక కప్పు మైదా, అందులో పించ్ ఆఫ్ బేకింగ్ సోడా, అలాగనే పించ్ ఆఫ్ సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ అయితే గీ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కూడా సరిపోద్ది. గీ ఉంటే స్వీట్కి కొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రా వేసాను అనమాట. ఇంకా ఇవి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చపాతీ ముద్ద చేస్తాం కదా, అలాగా చేసుకోవాలన్నమాట. ఇది పక్కన పెట్టేసుకొని మనము షుగర్ సిరప్కి అయితే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. 1 కప్ ఆఫ్ మైదా తీసుకున్నాను కాబట్టి నేను 1.5 కప్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే కాఫీ టీలో షుగర్ ఎక్కువ వేసుకొని తాగుతాను, కానీ స్వీట్స్లో షుగర్ ఉంటే అస్సలు అంటే అస్సలు తినలేనమాట. చాలా తక్కువగా తింటాను. 1.5 కంటే కొంచెం తక్కువ వేసుకున్నాను. కానీ 1 కప్ ఆఫ్ మైదాకి 1 కప్ అండ్ ఆల్సో 3/4 అంటే కొంచెం ఎక్స్ట్రానే పడుతుంది అనమాట. 1.5 కప్ కంటే కొంచెం షుగర్ తినే వాళ్ళకైతే. నేనైతే చాలా తక్కువ తింటాను కాబట్టి 1 కప్ మైదాకి 1.5 కప్ అయితే షుగర్, అలాగనే 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలాగా రోలింగ్ బాయిలింగ్ వచ్చేటప్పుడు మనము ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసేసుకోవాలన్నమాట. జస్ట్ మనకి గులాబ్ జాముకి చేస్తాం కదా స్టిక్, అలాగే స్టిక్ అయితే సరిపోద్ది మనకి. తీగ పాకము అలాగే ఏం రావాల్సిన అవసరం లేదు. తర్వాత ఈ చపాతీ ముద్దలాగా పెట్టుకున్నాం కదా, దాన్ని రెండింటిగా డివైడ్ చేసేసుకొని పెద్ద చపాతీలాగా చేసుకోవాలన్నమాట. అంటే మరీ తిన్గా చేయకూడదు, అలాగని మరీ తిగ్గా చేయకూడదు. ఇలాగ చేసుకొని చిన్నగా ఇలాగ రోల్ చేసుకోవాలన్నమాట. మంచిగా రోల్ చేసుకోవాలి. లాస్ట్ ఎండింగ్కి వచ్చిన తర్వాత జస్ట్ ఒక 2 డ్రాప్స్ ఆఫ్ వాటర్ వేసేసి మనం స్టిక్ చేసేసుకోవాలి. మైదా కాబట్టి అదే స్టిక్ అయిపోద్ది. గోధుమ పిండితో కూడా చేస్తారు, బట్ నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, అంత ఎక్స్పెరిమెంట్స్ అవసరం లేదనేసి మైదాతోనే చేశాను అనమాట. ఇలా చేసేసి ఇలాగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని దాన్ని ఇలాగా జస్ట్ మళ్ళీ రోలింగ్ పిన్తో ఇలాగా జస్ట్ ఇట్లా ఈ షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. కానీ షేప్ మాత్రం ఇలాగ ట్రై చేయకండి, అస్సలు బాగా రాలేదు, కాజాలాగానే అనిపించలేదు. కానీ స్వీట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. ఇలాగా మంచిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము చేసుకోవాలన్నమాట. లేదంటే లోపల మైదా అంతా సరిగ్గా కుక్ అవ్వదు. తర్వాత ఆ షుగర్ సిరప్లో వేసేసుకొని 1 or 2 hours పెట్టేస్తే ఆ షుగర్ సిరప్ అంతా మంచిగా స్వీట్స్కి పడుతుందన్నమాట. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. కొన్ని కొన్ని కాజాలు అయితే షేప్స్ వచ్చాయి, మరి కొన్ని అయితే రాలేదన్నమాట.
రాసే ఫాస్ట్గా. ఏమండి, నేను అక్కడ ఏమి ఇచ్చాను తెలుసా? Sara is playing with 7 footballs అని ఇచ్చా.
11, 12, 13, 14, 15.
దాన్ని ఎందుకు అంత కౌంట్ చేసుకుంటున్నావు? ఈజీ కదా నాన్న.
లేదు.